తెలుగు, హిందీ, తమిళం, కన్నడ ఇలా అన్ని భాషల్లో నటించి ఒకప్పుడు మంచి గుర్తింపు తెచ్చుకున్న హీరోయిన్ మదలస శర్మ గుర్తుందా? అల్లరి నరేష్తో హీరోయిన్గా నటించిన ఫిట్టింగ్ మాస్టర్ సినిమాతో తెలుగు ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చింది ఈ బ్యూటీ. ఆ తర్వాత వరుస అవకాశాలు అందుకుంది. కానీ అనుకున్న స్థాయిలో స్టార్డమ్ మాత్రం దక్కలేదు. ప్రస్తుతం ఆమె పూర్తిగా ఇండస్ట్రీకి దూరంగా జీవిస్తుంది. అయితే ఇటీవల ఓ ఇంటర్వ్యూలో మదలస చేసిన షాకింగ్ వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. తన కెరీర్ ప్రారంభంలో ఎదురైన చేదు అనుభవాలను ఆమె బహిరంగంగా బయటపెట్టింది. ముఖ్యంగా తాను సౌత్ ఇండస్ట్రీని ఎందుకు వదిలేయాల్సి వచ్చిందో కూడా తొలిసారి వివరించింది. మదలస శర్మ మాట్లాడుతూ, నా కెరీర్ మొదట్లో చాలా చేదు అనుభవాలను ఎదుర్కొన్నాను. నేను ఆ దారిలో ముందుకు వెళ్ళలేనని నాకు అనిపించింది. casting couch లాంటివి అన్ని చోట్ల ఉన్నాయి. కానీ 17 ఏళ్ల వయసులో నాకు ఎదురైన ఓ సంభాషణ మాత్రం నన్ను బాధ కానీ 17 ఏళ్ల వయసులో నాకు ఎదురైన ఓ సంభాషణ మాత్రం నన్ను చాలా బాధించింది. ఆ సంఘటన తర్వాత నేను అక్కడ ఉండలేక ముంబైకి తిరిగి వెళ్ళిపోవాలని నిర్ణయించుకున్నాను అంటూ తన మనసులోని బాధను బయటపెట్టింది. ఈ వ్యాఖ్యలు ఇప్పుడు మరోసారి ఇండస్ట్రీలోని చీకటి కోణాన్ని బయటపెట్టాయని నెటిజన్స్ చర్చించుకుంటున్నారు. ఇక మదలస కెరీర్ విషయానికి వస్తే 2009లో ఫిట్టింగ్ మాస్టర్ తర్వాత శౌర్య, ఆలస్యం అమృతం, మేం వయసుకు వచ్చాం, రామ్లీల వంటి సినిమాలో నటించింది. వరుస సినిమాలు చేసినప్పటికీ ఆమెకు స్టార్ హీరోయిన్ స్థాయి గుర్తింపు మాత్రం దక్కలేదు. అనంతరం 2018లో బాలీవుడ్ సీనియర్ నటుడు మిథున్ చక్రవర్తి కుమారుడు మహాక్షయ్ చక్రవర్తిని వివాహం చేసుకుంది. పెళ్లి తర్వాత పూర్తిగా సినిమాలకు దూరమైంది. ప్రస్తుతం కుటుంబ జీవితంలో బిజీగా ఉంది. సినీ పరిశ్రమలో అవకాశాల వెనుక ఉన్న నడిపించే నిజాలు ఎంత కఠినంగా ఉంటాయో మదలస శర్మ మాటలు ఇప్పుడు మరోసారి గుర్తు చేశాయి.